నమస్తే, welcome to L C N news. సేవా తత్పరుడు, ఉపాధ్యాయ వృత్తిలో సుదీర్ఘకాలం ఎందరో విద్యార్థిని విద్యార్థులకు బంగారు భవిష్యత్తును అందించిన విద్యా ప్రదాత సూర్యనారాయణ మాస్టారు. ఇక సూర్యనారాయణ మాస్టారు పదవి విరమణ సందర్భంగా శ్రీ సూర్యనారాయణ మాస్టారు ప్రస్థానాన్ని తెలియపరిచే కార్యక్రమం. సూర్యనారాయణ మాస్టారు ఆయన బాల్యం నుండి అంచెలంచెల మేర పర్వత శిఖరాలను అధిరోహించిన ఆయన అంకుటిత దీక్ష, పట్టుదల, సంకల్పం నేటి తరం యువతకు స్ఫూర్తిదాయకం కావాలని శ్రీ సూర్యనారాయణ మాస్టర్ జీవిత ప్రస్థానాన్ని తెలియపరిచే ఈ క్రమంలో సూర్యనారాయణ మాస్టారు పంతొమ్మిది వందల అరవై రెండు మే నెల ముప్పై ఒకటవ తేదీ కావలి తాలూకా చోడవరం గ్రామంలో శ్రీ చక్రపాణి లక్ష్మీ సరోజనమ్మ దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. తండ్రి గారే తొలి గురువుగా ప్రాథమిక విద్య గావించారు. హైస్కూల్ చదువు జెడ్పీహెచ్ఎస్ చింతలపాలెం పెదపవనిలో, కళాశాల విద్యను కావలి జవహర్ భారతి కళాశాలలో పూర్తి చేశారు. గుంటూరులో టీటీసీ చదివి పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిఎస్సిలో టీచర్గా సెలెక్ట్ అయి కొరిమెల్ల గవర్నమెంట్ హైస్కూల్లో చేరి తర్వాత ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల, Battepadu Z P H S, Nellore N V garden జెడ్పీహెచ్ఎస్లో పనిచేశారు. ఎక్కడ పనిచేసినా అక్కడ విద్యార్థిని విద్యార్థులకు జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనే విధంగా ప్రోత్సహించి అనేక బహుమతులు విద్యార్థులు పొందేట్లు చేశారు. ఉపాధ్యాయ వృత్తిలో చివరి మజిలీ అయిన జెడ్పీహెచ్ఎస్ చెముడుగుంట హైస్కూల్లో పది సంవత్సరాలు పనిచేసి ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు రిటైర్మెంట్ అయ్యారు. ఇక్కడ కూడా అనేక బహుమతులు జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొని విద్యార్థులు అవార్డులు, ప్రశంసాపత్రాలు పొందేటట్లు చేశారు. ఇక సూర్యనారాయణ మాస్టారు తన ముప్పై రెండు సంవత్సరాల సుదీర్ఘ ఉపాధ్యాయ వృత్తిలో మచ్చలేని విధంగా వృత్తి పట్ల నిబద్ధతతో మెలిగి నేడు పదవి విరమణ చేశారు. ఆ చంద్రునికైనా మచ్చ ఉంది కానీ ఈ సూర్యుడికి మచ్చ లేదు అన్నది వాస్తవం. సూర్యనారాయణ మాస్టారు ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించినప్పటి నుండి ఇప్పటి వరకు అధికారులు, ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, ప్రముఖ శాస్త్రవేత్త సతీష్ గారు, దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారులచే అందించే ప్రశంసలు, మన్నలు, అవార్డులు ఆయన వెంట నడిచాయి. జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్లో వరుసగా ఇరవై ఐదు సార్లు పాల్గొని అనేక బహుమతులు సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జన్మభూమి జిల్లా రాష్ట్ర స్థాయి అవార్డులు పొందారు. మన జిల్లాలో జరిగిన అక్షర దీపం, పొదుపు లక్ష్మి, ఆరోగ్య దీపం, ఎయిడ్స్ నిర్మూలన, వెలుగు ప్రాజెక్టులో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు, శ్రీచక్ర ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు.
శ్రీచక్ర సంస్థ ద్వారా ఉపాధ్యాయ వృత్తిలో ఉత్తమ సేవలు అందించిన అనేక మంది ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అవార్డులు అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులను టాలెంట్ టెస్టులు, డ్రాయింగ్ పోటీలు పెట్టి ప్రోత్సహించేందుకు విశ్వభారతి ఫౌండేషన్ హైదరాబాద్ వారి అవార్డు అందుకున్నారు. రెండు వేల ఆరులో హెల్త్ కేర్ ఇంటర్నేషనల్ వారి ఇందిరాగాంధీ సేవ అవార్డు అందుకున్నారు. ఇక రెండు వేల పదిహేడు నుండి చెనుముగుంట పాఠశాలలో కళా ఉత్సవాలను, రంగవల్లులను నిర్వహించి జిల్లా, రాష్ట్ర, అంతర్జాతీయ బహుమతులను పిల్లలకు అందించారు. తన పదవీ విరమణ సందర్భంగా పాఠశాలలో తన సొంత నిధులతో స్వీట్ స్టేజీ పునరుద్ధరణ చేయడంతో పాటు ఈ సంవత్సరం నుండి పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు ప్రోత్సాహం అందించే భాగంలో పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు పొందిన విద్యార్థులకు పదివేల రూపాయల పారితోషికాన్ని, ప్రశంసా పత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి నిరంతరం అందించనున్నట్లు తన మనసులో మాటని చెప్పకనే చెప్పారు సూర్యనారాయణ మాస్టారు. ఇక వివిధ పాఠశాలలో తన సర్వీసులో ఎంతో మంది ప్రధానోపాధ్యాయులు, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ సహకారం ఎన్నటికీ మరువలేనిది. చెముడుగుంట పాఠశాల ప్రధానోపాధ్యాయులు అరుణమ్మ మరియు సహచర ఉపాధ్యాయుల సహకారం, ఆదరణ, ప్రోత్సాహం మరువలేనిదని సూర్యనారాయణ మాస్టారు వారందరికీ కృతజ్ఞతాభినందనలు తెలియజేశారు. సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవోయ్ అన్న మాటలను నిజం చేస్తూ తన సర్వీస్లో స్వంత నిధులు వెచ్చించి చాలా మంది విద్యార్థుల అభివృద్ధిలో భాగస్వామయ్యారు. ఎదుటివారి కష్టాన్ని తన కష్టంగా భావించి సహాయపడటం, ఇబ్బందులు ఉన్నవారికి నేనున్నానని భరోసా, ధైర్యం కల్పించటం అది సూర్యనారాయణ మాస్టర్కి సాధ్యం. అది ఆయన సహజ గుణం. జీవితంలో ఎదురైన ఎన్నో ఆటుపోట్లకు ఎక్కడ అధైర్యపడక చిరు మందహాసంతోనే చెరిపివేశారు సూర్యనారాయణ మాస్టారు. ఇక సూర్యనారాయణ మాస్టారు గారి ఉపాధ్యాయ వృత్తి మరెందరో ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తూ శ్రీచక్ర ట్రస్ట్ మరియు ఎల్సీఎన్ ఛానల్ తరపున లోకం చెప్పని నిజం దినపత్రిక యాజమాన్యం సిబ్బంది పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో విశ్రాంత జీవనం ప్రశాంతంగా గడపాలని కోరుకుంటున్నాము.